హైదరాబాద్ త్యాగరాయ గానసభలో తెలుగు వెలుగు సాహితీ వేదిక ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు పురస్కారాన్ని వినుకొండ పట్టణానికి చెందిన రచయిత కమలారాంకు అందించినట్లు సంస్థ జాతీయ అధ్యక్షులు రాజ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్టీఆర్ అవార్డు పొందిన కమలారాంను పట్టణ కవులు, మిత్రులు, జన విజ్ఞాన వేదిక నాయకులు, జాషువా సమైక్య కార్యవర్గ సభ్యులు అభినందనలు తెలిపారు. హైదరాబాద్ త్యాగరాయ గానసభలో తెలుగు వెలుగు సాహితీ వేదిక ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు పురస్కారాన్ని వినుకొండ పట్టణానికి చెందిన రచయిత కమలారాంకు అందించినట్లు సంస్థ జాతీయ అధ్యక్షులు రాజ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్టీఆర్ అవార్డు పొందిన కమలారాంను పట్టణ కవులు, మిత్రులు, జన విజ్ఞాన వేదిక నాయకులు, జాషువా సమైక్య కార్యవర్గ సభ్యులు అభినందనలు తెలిపారు.